ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
భారత్లో పండగల సీజన్ వచ్చేసింది. దసరా, దీపావళి వస్తున్న క్రమంలో డ్రెస్సులు, హోమ్ థింగ్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు, మొబైల్ ఫోన్లు, వాహనాలు ఎక్కువగా కొనుగోలు చేస్తుంటారు అందరూ. ఆన్లైన్ షాపింగ్ ఆఫర్లు త్వరలోనే అందుబాటులోకి వస్తాయి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్ సంస్థలు ఫెస్టివల్ సేల్స్ అయితే ప్రకటించాయి. ఎవ్రీ ఇయర్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అతిపెద్ద సేల్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ రెండింటిలోనూ రాబోతోంది. ఈ sale September twenty second start కాబోతోంది. ఈ సేల్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఈ సేల్లో దాదాపు హాఫ్ రేట్కే చాలా ఫ్లాగ్షిప్ ఫోన్లను అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో, ప్రో మ్యాక్స్లపై వావ్ అనిపించే డిస్కౌంట్లు ఉన్నాయి. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో కేవలం డెబ్బై వేలకు, అలాగే సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ దాదాపు తొంభై వేలకు దొరుకుతుంది ఈ సేల్లో. మరి ఈ సేల్లో లభించే ఫైవ్ బెస్ట్ ఫ్లాగ్షిప్ డీల్స్ గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సేల్లో Samsung Galaxy S twenty four అవైలబుల్గా ఉంది. ఇది Qualcomm Snapdragon eighty three ప్రాసెసర్తో వస్తుంది. ఈ mobile six point one inches AMOLED display, aluminium frame, I P six eight రేటింగ్తో best Android experience అయితే దీంతో పొందొచ్చు. మీరు బడ్జెట్లో మొబైల్ చూస్తున్నట్లయితే నాన్ అల్ట్రా వేరియంట్ను కూడా ఈ లిస్ట్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఐఫోన్ కోసం చూస్తున్నట్లయితే కనుక జనరల్గా మనకు లాస్ట్ జనరేషన్ ఫోన్ల పైన ఆఫర్లు వస్తూ ఉంటాయి. అయితే ఐఫోన్ సెవెంటీన్ స్టార్ట్ అయింది కాబట్టి సిక్స్టీన్ సిరీస్ మంచి ప్రైస్కే దొరికే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఐఫోన్ సిక్స్టీన్ ప్రో ఇప్పుడు కొనడానికి చాలా మంచి వాల్యూని అయితే అందిస్తుంది. ఎందుకంటే ఇది ఐఫోన్ సెవెంటీన్ కంటే కేవలం ఏడు వేలు ఎక్కువగా ఖర్చు అవుతుంది. ఐఫోన్ సెవెంటీన్ కంటే ఇది ఎందుకు బెటర్ అంటే ఇది కంప్లీట్గా titanium body, triple camera lens setup, powerful A one eight pro చిప్తో వస్తుంది. మీకు బిగ్ బ్యాటరీ, బిగ్ డిస్ప్లే కావాలనుకుంటే కనుక ప్రో మ్యాక్స్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇది దాదాపు తొంభై వేల ప్రైస్కే వచ్చేస్తుంది. ఇక Samsung S twenty five ultra కూడా తొంభై వేల బడ్జెట్లో సెగ్మెంట్లోనే, అంటే ఈ సెగ్మెంట్లోనే దొరికే ఛాన్స్ కనిపిస్తుంది. క్వాడ్ హెచ్డి ప్లస్ డిస్ప్లే, అలాగే I P D D R five X RAM, U F S four point one technology, two hundred M P కెమెరాలతో ఇది వండర్ఫుల్ చాయిస్ అనే చెప్పుకోవచ్చు. మీకు ఐఓఎస్ వద్దు, ఆండ్రాయిడే కావాలంటే మాత్రం సిక్స్టీన్ ప్రో మ్యాక్స్కి బదులుగా దీన్నైతే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. So next Nothing Phone three highest ప్రైస్తో లాంచ్ అయిందన్న విషయం మనందరికీ తెలిసిందే. కానీ ఈ బిగ్ బిలియన్ డే సేల్లో మీరు దీన్ని హాఫ్ ప్రైస్కే పర్చేస్ చేసుకోవచ్చు. వాస్తవానికైతే దీని ప్రైస్ నలభై వేల నుంచి నలభై ఐదు వేల మధ్య ఉండొచ్చు. ఇందులో six point six seven inches L E D display, fifty M P triple camera setup, aluminium frame, five thousand one hundred m A h battery, ఇలాంటి అన్ని ఫీచర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో దీన్ని మీరు ఈ సేల్లో ఫార్టీ టు ఫిఫ్టీ థౌజండ్కి కాకుండా దాని హాఫ్ ప్రైస్ అంటే twenty to twenty five thousand లోపలే ఈ సేల్లో మీకు ఇది దొరికే ఛాన్స్ ఉంటుంది.
ఇక Flipkart big billion day సేల్లో ఎక్కువగా మనకి గుర్తు వచ్చేవి గూగుల్ పిక్సెల్ ఫోన్లు. ఈసారి కూడా గూగుల్ పిక్సెల్ నైన్ ఇంచుమించు నలభై వేలకి లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇందులో six point nine nine inches O L E D display, అలాగే fifty M P primary camera, forty eight M P telephoto lens ఉన్నాయి. సో గూగుల్కి సంబంధించిన టెన్సర్ ఫోర్స్ చిప్ కొద్దిగా హీట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఇది కొంచెం గుర్తుంచుకొని మీరు పర్చేస్ చేసుకుంటే చాలా బెటర్. ఈ డీల్స్లో మీకు ఇంకా మంచి ఆఫర్లు కావాలనుకుంటే కనుక రియల్మీ జీటీ సిరీస్, ఇంకొన్ని థర్టీన్ సిరీస్లపై కూడా మంచి ఆఫర్లు దొరికే ఛాన్స్ ఈ డీల్లో ఉంది. మీరు క్రెడిట్ కార్డులను యూజ్ చేస్తే ఎక్స్ట్రా డిస్కౌంట్స్ కూడా పొందే అవకాశం ఉంది. సో ఈ ఆఫర్స్ మాత్రమే కాదు, ఇలాంటి బోలెడని ఆఫర్స్ ఈ డీల్లో ఉంటాయి. సో మీరు ఏమేమి కొనాలనుకుంటున్నారు ఏంటి అనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని రెడీగా ఉండండి. ట్వంటీ సెకండ్ వచ్చేస్తుంది కాబట్టి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్కి ఒక్కసారిగా మీకు కావాల్సిన థింగ్స్ అన్ని మంచి బెస్ట్ ఆఫర్లో కొనేసుకోండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.